కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడం సంతోషకరమని siddipet నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. siddipet పట్టణంలోని డిగ్రీ కాలేజ్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి రైతు పక్షపాతి అని కొనియాడారు. రైతులకు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్న మాజీ మంత్రి harishrao మాట మీద నిలబడి ఎమ్మెల్యే పదవికి ఆయన రాజీనామా చేయాలని హరికృష్ణ డిమాండ్ చేశారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి ఏదైతే వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ కార్యక్రమంలో రైతన్నలను, తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిర్రో, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల రుణమాఫీ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రేవంత్ రెడ్డి గారు ప్రతి క్షణం రైతన్నల గురించి ఆలోచించి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన 5 నెలల లోపలనే మేము రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయబోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు సాయంత్రం 4 గంటలకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయబోతా ఉన్నాం మొదటి విడతలో. రెండో విడతలో 1,50,000 వరకు ఎవరికైతే ఉందో వారికి కూడా రుణమాఫీ చేయబోతా ఉన్నాం. మూడో విడతలో భాగంగా ఆగస్టు నెలలో పట్టినే 2 లక్షల రుణమాఫీ ఎవరికైతే ఉంటుందో వారికి కూడా ఏకకాలంలోనే మేము రుణమాఫీ చేయబోతా ఉన్నాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినా కూడా ఈ రోజు ప్రభుత్వంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా నిప్పులు చెప్పినా కూడా రేవంత్ అన్న ప్రభుత్వం ఒకటే స్టాండ్ తీసుకుంది. నేను రైతులకు మాట ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మాట నిలబెట్టుకోవడం జరిగింది.